రాష్ట్రవ్యాప్తంగా ఇందిరమ్మ మహిళా శక్తి సంబరాలు ఘనంగా సాగుతున్నాయి. అతివలకు వడ్డీ రాయితీ, లోన్ బీమా చెక్కులు, కళ్యాణలక్ష్మి చెక్కులను మంత్రులు పంపిణీ చేశారు. మహిళలు ఆర్థికంగా వారి కాళ్ల మీద వారు నిలబడేలా చేయడమే ప్రభుత్వ లక్ష్యమన్న అమాత్యులు ఇందిరమ్మ ఇళ్లు సైతం విడతల వారీగా అర్హులందరికీ ఇస్తామన్నారు. సంక్షేమ పాలన కొనసాగాలంటే స్థానిక ఎన్నికల్లో అండగా నిలవాలని కోరారు.
కోటి మంది మహిళల్ని కోటీశ్వరుల్ని చెయ్యాలనే లక్ష్యంతో సర్కార్ ప్రత్యేక కార్యక్రమాలు అమలు చేస్తోందని మంత్రి సీతక్క తెలిపారు. ములుగు జిల్లా ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో పాల్గొన్న మంత్రి సీతక్క గత సర్కార్ పావలా వడ్డీ సైతం వాపసివ్వలేదని ధ్వజమెత్తారు. ప్రజాప్రభుత్వం వడ్డీ లేని రుణాలిచ్చి మహిళల స్వావలంబన దిశగా అడుగులు వేయిస్తోందన్నారు. మహిళా సంఘాలకు క్యాంటీన్లు ఇచ్చి విస్తరాకు తయారీ మిషన్లు, బస్సులు కొనుగోలు చేయించినట్లు వివరించారు.
ఇవాళ పెద్ద పెద్ద బ్యాంకర్స్, పెద్ద పెద్ద కోటీశ్వర్లకు కూడా బ్యాంకులలో రూపాయి కొడతలేదు. కానీ మహిళా సంఘం సభ్యురాలంటే బ్యాంకర్స్ మన దగ్గరికి క్యూ కడతా ఉన్నారు. ఎందుకంటే దాదాపుగా 26,000 కోట్ల రూపాయలు బ్యాంకు లింకేజీ బ్యాంకర్స్ మహిళలకు ఇచ్చారు. ఆ ఇచ్చిన దాంట్లో 100కు 98 మంది మహిళా సంఘం సభ్యురాలు మళ్ళీ రిటర్న్ కట్టారు.
మెదక్ కలెక్టరేట్లో నిర్వహించిన మహిళా సంబరాలలో కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి, ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. స్వయం సహాయక సంఘాల మహిళలు ఇంటికే పరిమితం కాకుండా రాజకీయాల్లోకి రావాలని రఘునందన్ రావు ఆకాంక్షించారు. ఖజానా నిండా అప్పులే ఉన్నా ప్రభుత్వం 6 గ్యారంటీలు అమలు చేస్తోందని మంత్రి వివేక్ స్పష్టం చేశారు.
అంటే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అన్ని మహిళలకు ఎందుకు చేస్తున్నారంటే దేశవ్యాప్తంగా ఒక స్టడీ చేస్తున్నారు. ఒక మహిళ ఆర్థికంగా కాళ్ళ మీద నిలబడితే మొత్తం కుటుంబం బాగుపడుతుంది. ఎందుకంటే పిల్లలు మంచిగా చదివిస్తారు, వాళ్ళు మంచిగా చదివించిన తర్వాత వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. అందు గురించి మహిళలను ప్రోత్సహిస్తే బాగుంటుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యాచరణ తీసుకోవడం జరిగింది.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని ఇల్లెందు, సత్తుపల్లి, కూసుమంచిలలో ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాల్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఇల్లెందులోని సింగరేణి జేకే క్రీడా మైదానంలో మంత్రి పొంగులేటితో పాటు సీతక్క పాల్గొని మహిళలకు వడ్డీ రాయితీ చెక్కులిచ్చారు. సత్తుపల్లిలో ఎమ్మెల్యే మట్టా రాగమయి ఆధ్వర్యంలో మహిళలకు చెక్కులిచ్చిన పొంగులేటి పెనుబల్లి మండలం పాతకుప్పెనకుంట్లలో నూతన పంచాయతీ భవనాన్ని ప్రారంభించారు. పాలేరులో మంత్రికి మహిళలు బోనాలు, కోలాటాలతో ఘనస్వాగతం పలికారు. ఇందిరమ్మ ఇల్లు అందలేదని ఎవ్వరూ ఆందోళన చెందొద్దన్న మంత్రి 4 విడతల్లో అర్హులందరికీ అందిస్తామని భరోసా ఇచ్చారు.
ఆనాటి 10 సంవత్సరాలలో ధనిక తెలంగాణ రాష్ట్రంగా ఉన్న ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏనాడైనా ఎన్నికలు వచ్చినప్పుడే నీకు ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని బొమ్మ చూపించేవాడు. ఏనాడైనా ఆ పేదవాడి కోరిక, ఆ పేదవాడి గుండెలో ఒక సొంత గూడు కట్టుకోవాలని ఉన్నది, దాన్ని నెరవేర్చాలనే ఆలోచన మీ ప్రభుత్వానికి ఆనాడు ఎందుకు రాలేదు? ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంటే ఆ ఆడబిడ్డల కళ్ళలో చెమ్మ ఎలా ఆనందంతో పెల్లుబుకు వస్తుందో మీరు ప్రభుత్వంలో ఉన్ననాడు ఎందుకు చేయలేకపోయారు?
ప్రభుత్వం ఏ సంక్షేమ కార్యక్రమాన్ని మొదలుపెట్టినా మహిళలకే తొలి ప్రాధాన్యత ఇస్తున్నామని విప్ బీర్ల ఐలయ్య ఆలేరులో నిర్వహించిన ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో తెలిపారు. నారాయణపేట జిల్లా మక్తల్లో ఇందిరమ్మ మహిళా శక్తి పథకంలో భాగంగా మంత్రి వాకిటి శ్రీహరి మైనారిటీ మహిళలకు కుట్టుమిషన్లు పంపిణీ చేశారు. 140 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందించారు. కొందరు తనపై దుష్ప్రచారం చేస్తున్నప్పటికీ అభివృద్ధి విషయంలో వెనక్కి తగ్గబోనని శ్రీహరి స్పష్టం చేశారు.
బీద కుటుంబాలకు ఖచ్చితంగా మనము మిషన్లు ఇవ్వడమే కాకుండా మిషన్లకు ట్రైనింగ్ కూడా ఇప్పించి ఒక ఎంబ్రాయిడరీ ట్రైనింగ్ కానీ, ఎట్లా కుట్టాలో ట్రైనింగ్ కానీ, సెటిలింగ్ సర్వీసెస్ అని చెప్పేసి నిన్ననే చూసినాం. ఒక వారం 10 రోజుల ఆ ట్రైనింగ్ క్యాంపు కూడా ఓపెన్ చేస్తున్నాం అన్నమాట. మీకు అందరూ గుర్తు చేస్తా ఉన్నా.
ఈ నెల 20 వరకు అన్ని నియోజకవర్గాల్లో ఇందిరా మహిళా శక్తి సంబరాలు నిర్వహించనున్నట్లు సర్కార్ ప్రకటించింది.